చందమామ కథలకు స్వాగతం. ఈరోజు మన కథ సోమరిపోతు. అనగనగా ఒక ఊళ్ళో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు ఇటు గడ్డిపోచ తీసి అటు వేసేవాడు కాదు. పోనీ తిండి తినడు అందామా, ముగ్గురు మనుషులకు సరిపోయేది తేలిగ్గా ఈడ్చేవాడు. అది కూడా వాడి దగ్గరకు తీసుకువచ్చి అందించాలి. ఇక ఆ ఊళ్ళో మిగతా వాళ్ళకి రాత్రింబగళ్ళు చెమటోడ్చి పనిచేసినా కడుపు నిండి నిండకుండా ఉండేది. వాళ్ళు ఎన్నాళ్ళు వేగుతారు ఈ సోమరిపోతుతో? ఊళ్ళో నుంచి తన్ని తరిమారు. ఆ పక్క గ్రామంలోనే ఇంకొక కష్టజీవి ఉండేవాడు. వాడు ఒళ్ళు దాచుకోకుండా రోజల్లా శ్రమ పడేవాడు. అయినా వాడికి తిండికి అంతంత మాత్రం డబ్బులు మిగిలేవి. ఇక ఆ గ్రామంలో మిగతా వాళ్ళు అంతా సోమరిపోతులు. ఒళ్ళు వంచి పనిచేసేవాళ్ళు కారు. దొంగతనాలు అవి చేసి ముప్పొద్దులా తినేవాళ్ళు. అలాంటి వాళ్ళు కష్టం చేసేవాళ్ళని ఎలా సహిస్తారు? అందుకే కష్టజీవిని అందరూ కలిసి కాకుల్లా పొడిచి ఆ గ్రామం నుంచి వెళ్ళగొట్టారు. ఇక సోమరిపోతుకు ఊరికే తిండి దొరికే మరో ఊరు కావాలి. దానికోసం కాళ్ళీడ్చుకుంటూ బయలుదేరి కొంత దూరం పోయే వరకు బద్ధకం వేసి చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. ఇటు కష్టజీవి ఏ గ్రామంలో పని దొరుకుతుందా అని బయలుదేరాడు. అతను అతని దోవను వస్తూ వస్తూ చెట్టు కింద పడుకున్న మన సోమరిపోతును చూసి దగ్గరికి వచ్చాడు. మన కష్టజీవి సోమరిపోతును పలకరించాడు. ఇద్దరూ తమ తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. అప్పటికి తూర్పు బాగా తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. ఇంతలో పడమటి దిక్కున ఏదో దగదగా మెరుస్తూ కనిపించింది. దాన్ని చలువరాతితో కట్టారు. దాని గోపురాలకు బంగారు పూత పూశారు. ఇద్దరూ అటువైపు చూశారు. అది ఒక దివ్యమైన భవనం. బాలసూర్యుని లేత కిరణాలు దానిమీద పడి బంగారంలాగా తళతళ మెరిసిపోతున్నది. అప్పుడే దక్షిణపు వైపున కోటి చంద్రుల కాంతితో మన బాటసారులకు ఒక దేవత కనిపించింది. ఆమె తేజస్సు చూడటానికి 1000 కళ్ళు చాలవు. ఆమె ఒంటి నిండా నగలు. మన బాటసారులు ఆశ్చర్యంతో ఆమె వంక చూస్తూ ఉండిపోయారు. ఆ దేవత ఎవరో కాదు, లక్ష్మీదేవి. ఆమె మన బాటసారులను చూచి, ఓ బాటసారులారా, నేను లక్ష్మిని. ఆ కనిపించే భవనమే నా ఇల్లు. మీరు పొద్దుకూకే లోపల నా ఇంటికి వచ్చినట్టయితే మీరు బ్రతికి ఉన్నంతకాలము నాకు అతిథులుగా ఉండి భోగభాగ్యాలతో తులతూగవచ్చును అని చెప్పి అంతర్ధానమయ్యింది. కష్టజీవికి ప్రాణం లేచి వచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడితే పొట్ట నిండలేదు. ఇవాళ ఒక్కనాడు కష్టపడితే ఇక జీవితంలో దరిద్రం ఉండదు కదా అనుకున్నాడు. అనుకుని సోమరిపోతుతో, విన్నావా తమ్ముడు, మనం సాయంత్రం లోపల ఎలాగానన్నా పోయి ఆ ఇంట్లో పడ్డామా ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. పద, త్వరగా పోదాము అన్నాడు కష్టజీవి సోమరిపోతుతో. అబ్బో, అట్లా కనబడుతున్నది కానీ అది దగ్గర ఉందనుకున్నావా? ఆమె మాటలు నమ్మి బయలుదేరితే మనం పరిగెత్తలేక చస్తాం. ఎందుకన్నయ్యా వృధా ఆయాసం? పరిగెత్తి పాలు త్రాగే కంటే నిలబడి నీళ్లు త్రాగటం మంచిది అన్నాడు సోమరిపోతు. సోమరిపోతుతో వంతు పెట్టుకు కూర్చుంటే లాభం లేదనుకుని కష్టజీవి ఒంటరిగా భవనం కేసి నడవసాగాడు. సోమరిపోతుకు కష్టజీవిని చూస్తే జాలి వేసింది. ఇంత దూరం ఎట్లా నడుస్తాడా అనుకున్నాడు. ఇలాంటి సమయంలో కథల్లో చెప్పే కీలుగుర్రం దొరికితే ఎంత బాగుండును. రివ్వును పోయి ఆమె ఇచ్చే ఆతిథ్యమేంటో తేల్చుకోవచ్చు కదా అనుకున్నాడు. ఏమైనా సోమరిపోతు అక్కడి నుంచి కదలలేదు. 10 గంటలయ్యింది. ఇంతలో వాడికొక బక్క చిక్కిన గాడిద కనిపించింది. దాన్నెక్కిపోతే బాగుండదా అనుకుని ఎక్కి సవారీ ఆరంభించాడు. గాడిద చచ్చేటట్టు పరిగెత్తింది. మధ్యాహ్నానికి సోమరిపోతు కష్టజీవిని కలుసుకున్నాడు. అతన్ని చూచి వెకిలిగా నవ్వి గాడిదను బాదుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. గాడిద కొంత దూరం నురుగులు కక్కుకుంటూ కక్కుకుంటూ పరిగెత్తి రోడ్డు మీద ప్రాణాలు విడిచింది. సరే, గాడిద ఎలానూ చచ్చింది, కాసేపు విశ్రాంతి తీసుకుందామని గాడిదను తలకింద పెట్టుకుని పడుకున్నాడు. ఇంతలో తాబేలు కనిపించింది. సరే, ఊరుకోవటం ఎందుకు, దాన్ని ఎక్కిపోదామని బయలుదేరాడు. పొద్దు కూకబోతూ ఉండగా కష్టజీవి వచ్చి సోమరిపోతును కలుసుకున్నాడు. తమ్ముడు, పొద్దుకూక వచ్చింది, ఇకనన్నా తాబేలు వదిలి నాతో పరిగెత్తు, లేకపోతే చేరుకోలేమో అన్నాడు కష్టజీవి. అదిగో ఆ కనపడేదేగా ఇల్లు, ఇక్కడి నుంచి పడుకుని దొల్లిగిల్లిపోయినా వేళకు చేరతాము, నువ్వు ముందు పోయి మాత్రం ఏమి చేస్తావు అన్నాడు సోమరిపోతు. కష్టజీవి వీడితో లాభం లేదనుకుని పరిగెత్తటం మొదలుపెట్టాడు. పొద్దు గర్భంలో పడుతుండగా కష్టజీవి వాకిట్లో అడుగుపెట్టాడు. కష్టజీవి పడిన కష్టానికి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇంట్లోకి ఆహ్వానించింది. సోమరిపోతు తాబేలు ఎక్కి మెల్లిగా వాకిటి దగ్గరికి చేరుకునేసరికి తలుపులు మూసుకున్నాయి. తలుపులు తెరవమని దబా దబా బాదాడు సోమరిపోతు. ఊహుం, మళ్ళీ తలుపులు తెరుచుకొనలేదు. ఛ, అనవసరంగా ఎంత శ్రమపడ్డాను. సరే, ఏమైతే అది అయ్యింది, ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాము అని వాకిలి మెట్టు మీద తలపెట్టి పడుకున్నాడు సోమరిపోతు. తెల్లవారినాక చూస్తే సోమరి పడుకున్న చోట ఒక నత్త ఉన్నది. అదే మన సోమరిపోతు బాటసారి సోమరితనానికి చిహ్నం. ఈ కథలోని నీతి, మనిషి జీవితంలో వచ్చే మంచి అవకాశాన్ని అదృష్టంగా భావించి కష్టపడితే ముందు రోజులన్నీ సుఖంగా గడుస్తాయి అని భావి తరాల వారికి ఈ కథ ద్వారా తెలియజేయాలి. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.